అందరికీ నమస్కారం. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం జరిగిన తొక్కిసలాట తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఇందుకు కారణంగా భావిస్తున్న పూర్తిస్థాయి రక్షణా చర్యలు తీసుకోని అధికార యంత్రాంగం తీరును తీవ్రంగా పరిగణించాలి. ఘటన జరిగిన పిదప చర్యలు తీసుకోవడంలో వేగంగా స్పందించే చంద్రబాబు గారు గత కొన్ని నెలలుగా అనేక శాఖల్లో అధికారుల తీరుపై ఆరోపణలు, ఆక్షేపణలు వస్తున్నా కనీసం స్పందించనేలేదు. రాష్ట్రంలో కుట్రలతో రాజకీయం చేసేవారు, అలసత్వంతో బాధ్యతను మరిచిన అధికారులు, దీనస్థితిలో ఉన్న వ్యవస్థలు అంటూ పదే పదే చంద్రబాబు గారే ఎన్నోసార్లు చెప్పడం తెలిసిందే. అయినా మాటలకే పరిమితమైన చంద్రబాబు గారు అధికారులను మార్చడంలో గానీ, అధికారులకు తిరిగి వారి బాధ్యతను గుర్తు చేయడంలో విఫలమయ్యారు. ప్రభుత్వాన్ని విమర్శించేలా మాట్లాడుతున్న అధికారులను సైతం ఏమీ చేయలేక చేష్టలుడిగి చూస్తూ చంద్రబాబు గారు ఉండిపోయారు. తిరుపతిలో విషాదం జరిగితే గానీ చైర్మన్, ఈవో, జేఈఓల మధ్య పొరపొచ్చాలు ఉన్నాయని ప్రభుత్వం దృష్టికి రాలేదంటే ఏమనుకోవాలి? పై స్థాయిలోనే సఖ్యత, సమన్వయం లేనప్పుడు అధికారుల తీరును తప్పుపట్టడం, ఘటన తర్వాత సస్పెండ్ చేయడంతో ఒరిగేది ఏముంది? టీటీడీని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం చైర్మన్ను నియమించడం, సౌకర్యాలను మెరుగుపరచడంపై దృష్టి పెట్టినా ఈ దుర్ఘటన చంద్రబాబు గారు చేస్తానన్న టీటీడీ ప్రక్షాళనపై ప్రశ్నలను లేవనెత్తేలా చేసింది. రక్షణ కోసం డ్రోన్లు వాడతామని గొప్పలు చెప్పే ప్రభుత్వం ఎంతమంది వస్తారనే అంచనా, అందుకు తగిన ఏర్పాట్లు గానీ, అనుకోని ఘటనలు జరిగితే ఎలా స్పందించాలి అనే అంశాలపై పూర్తిగా సమాయత్తం కాలేదనే చెప్పాలి. రక్షణ చర్యలలో ముందు వరుసలలో కీలకంగా ఉండాల్సిన హోంశాఖలో అలసత్వం ఇంకా వీడలేదనే చెప్పాలి. మిగతా వారి మాదిరి కేవలం అధికారులదే తప్పు అని విచారణ జరిపిస్తామని చెప్పడంతోనే సరిపెట్టుకోకుండా ఘటనకు ప్రభుత్వం తరపున బాధ్యత తీసుకుని భక్తులకు, ప్రజలకు బహిరంగంగా బేషరతుగా క్షమాపణ చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్ గారు మరోసారి తనలోని జవాబుదారీతనాన్ని చాటి చెప్పారు. న్యాయ విచారణ జరిపిస్తామని చెప్తున్న చంద్రబాబు గారు ఇప్పటికైనా ఆరోపణలు, ఆక్షేపణలు ఉన్న అధికారులను మార్చడంలోనూ, అలసత్వాన్ని వీడని అధికారుల విషయంలో కఠిన వైఖరిని అవలంబించాలి. ప్రక్షాళనను మాటల్లో చెప్పడమే కాకుండా ఆ దిశగా పూర్తి స్థాయిలో అన్ని శాఖల్లోనూ అధికారుల ప్రక్షాళన చేయాలి. క్షమాపణతో సరిపెట్టుకోకుండా అన్ని శాఖల్లోని అధికారులు అలసత్వం వీడేలా, అందుకు తగిన విధంగా కూటమి ప్రభుత్వ వ్యవహార శైలి ఉండేలా పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలి. హుందాతనం, మంచితనం అంటూ చర్యలు తీసుకోకుండా నిందితులకు అండగా ఉండడం, లోపాయికారీ ఒప్పందాలతో చేష్టలుడిగి ఇలానే కొనసాగితే ఇటువంటి దుర్ఘటనలతో లక్షల కోట్ల పెట్టుబడులు, ఉపాధి అవకాశాల కల్పన, వందల కిలోమీటర్ల రోడ్లు, అభివృద్ధి అన్నీ పక్కకు పోయి ప్రభుత్వానికి చివరకు చెడ్డపేరు మాత్రమే మిగులుతుంది.